ఎస్సీ వర్గీకరణను అసెంబ్లీలో ఆమోదించడం పట్ల బుధవారం గోదావరిఖని మెయిన్ చౌరస్తాలో కాంగ్రెస్ శ్రేణులు సంబరాలను చేశారు. ఈ మేరకు కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు తిప్పరపు శ్రీనివాస్ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రాష్ట్ర మంత్రి శ్రీధర్ బాబు, రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ చిత్రపటాలకు పాలాభిషేకం చేసి బాణసంచ కాల్చి స్వీట్లను పంచారు. ఈ సందర్భంగా మాజీ మేయర్ బంగి అనిల్ కుమార్, మహంకాళి స్వామి మాట్లాడుతూ 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం ద్వారా దళితుల జీవితాల్లో చీకటి తొలగిన రోజు, దళిత జీవితాల వర్గీకరణ ద్వారా వెలుగులు నింపిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు, రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్లకు కృతజ్ఞతలు తెలిపారు. గత 30 సంవత్సరాల పోరాటం ద్వారా ఎన్నో ఉద్యమాలు చేసిన ఘనత మందకృష్ణ మాదిగదేనని కొనియాడారు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం బిల్లును ఆమోదించడం జరిగిందని, వర్గీకరణ దేశంలోనే మొట్టమొదటిసారిగా చేసిన రాష్ట్రంగా చేసిన ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికే దక్కుతుందన్నారు. ఎస్సీ వర్గీకరణకు కమిషన్ ఇచ్చిన సూచన మేరకు తదుపరి చర్యలు చేపట్టేందుకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉందన్నారు. బీఆర్ఎస్ దళిత వ్యతిరేక పార్టీ అని, దళితుణ్ణి ముఖ్యమంత్రి చేస్తానని మోసం చేసిన పార్టీ బీఆర్ఎస్ అని, దశాబ్దాలుగా వర్గీకరణ కోసం మాదిగ, మాదిగ ఉపకులాలు ఎదురు చూస్తున్నాయన్నారు. ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలకు ప్రజలు సహకరించాలని వారన్నారు.
సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు అలుపెరుగని పోరాటం చేస్తూ ఉన్నారు. దానిలో భాగంగా సుప్రీంకోర్టు ఇది ఎస్సీలకు న్యాయమైన హక్కు, ABCD వర్గీకరణ జరగాల్సిందే అని చెప్పేసి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఫిబ్రవరి 3 తారీఖు నాడు ఆ రోజు సుప్రీంకోర్టు తీర్పిస్తే అప్పటికప్పుడు కూడా అసెంబ్లీలో ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రమే ABCD వర్గీకరణ భారతదేశ చరిత్రలో ముందుగా తెలంగాణ రాష్ట్రమే చేస్తుందని చెప్పేసి ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు మాట ఇవ్వడం జరిగింది. దానిని దృష్టిలో ఉంచుకొని ఈ రోజు కూడా దేశ చరిత్రలో ఏ రాష్ట్రం కూడా ముందుగా నిర్ణయం తీసుకోకుండా కేవలం తెలంగాణ రాష్ట్రం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు, రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారి ఆలోచన మేరకు ఈరోజు తెలంగాణ అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే బీసీలకు కూడా వాళ్ళ సంఖ్యను పెంచేటందుకు ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇదంతా కూడా 75 సంవత్సరాల చరిత్ర గిట్ట మనం కాంగ్రెస్ వ్యవస్థ గిట్ట చూసుకుంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను ఎప్పుడు కూడా కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఆదరిస్తుంది అనేందుకు నిదర్శనం ఈరోజు తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం. ఎన్నో ఏళ్లుగా పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. ఇదంతా కూడా మనం అన్నదమ్ముల లెక్క కలిసే ఉంటాం. బీసీలలో కూడా ABCD వర్గీకరణ ఎట్లయితే ఉన్నదో అలాగే ఎస్సీలలో కూడా ఖచ్చితంగా ABCD వర్గీకరణ కావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఆ దామాషా ప్రకారం ఇవాళ మా అందరికీ కూడా సుప్రీంకోర్టు అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం న్యాయం చేయడం జరిగింది. ఖచ్చితంగా దీని మీద వెనుకకు పోరు. ఇప్పుడు జీవో కూడా రిలీజ్ అవుతుంది. ఆ ప్రకారం కొత్త ఉద్యోగాలలో కానీ నియామకాలలో కానీ దేనిలోనైనా కూడా ఏ పద్ధతి అయితే ఈరోజు వాళ్ళు ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నదో దాని ప్రకారం రిజర్వేషన్ల ప్రక్రియ అమలు చేయబడుతుంది.
ఎస్సీ ఉపకులాలకు జరుగుతున్న అన్యాయంపై సుదీర్ఘ పోరాటం చేస్తున్న మందకృష్ణ మాదిగ గారి పోరాటాన్ని గుర్తించిన ఈ భారత సుప్రీంకోర్టు గత ఆగస్టు నెలలో మరి 7 సభ్యులతో కూడిన ధర్మాసనం ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం వర్గీకరణ చేసి ఆ రాష్ట్ర బడ్జెట్ ఆమోదించాలని చెప్పి సూచించిన వెంటనే గత నెల ఆగస్టున మరి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి దేశంలో అన్ని రాష్ట్రంలో కల్లా ఫస్ట్ మేమే వర్గీకరణ బిల్లును ప్రవేశపెట్టి కేంద్రానికి పంపిస్తామని చెప్పిన విధంగా మరి షమీం అఖ్తర్ గారు రిటైర్డ్ జడ్జి గారితో ఏకసభ్య కమిషన్ నియమించి అధ్యయనం చేసి ఎస్సీ ఉపకులాలలో ఎవరెవరికి అన్యాయం జరుగుతుందని ఒక అధ్యయనం చేసి మరి నిన్న అసెంబ్లీలో 4 తారీఖు రోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో గౌరవ మంత్రి శ్రీధర్ బాబు గారు, మా రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ గారి నాయకత్వంలో నిన్న బిల్లును ప్రవేశపెట్టి ఆమోదింపజేయడం జరిగింది. మరి ఎస్సీ ఉపకులాలలో 59 కులాలలో 3 కేటగిరీలుగా విభజించి మరి అందరికీ సమన్యాయం ఈ ఫలాలు అనుభవించాలని చెప్పి ఒక మంచి దూరదృష్టితో ఈ బిల్లును ప్రవేశపెట్టడం కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రతి ఒక్క ఎమ్మెల్యేకు, ఎమ్మెల్సీకి, మంత్రులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు బాలరాజు, ప్రకాష్, పులేందర్, ముస్తఫా, కొలిపాక సుజాత, యుగేందర్, కళ్యాణి, సింహాచలం తదితరులు పాల్గొన్నారు.